అడవిని రెక్కల కష్టాన్ని నమ్ముకుని బతికే గిరిజనులు వారు. నేటికి పూరిళ్లలోనే 46 కుటుంబాలకు చెందిన 120 మంది జీవనం సాగిస్తున్నారు. అగ్ని ప్రమాదం వారిని నిరాశ్రయులను చేసింది. కాకినాడ జిల్లా రౌతులపూడి మండలం కొండల్లోని ప్రశాంతమైన గిరిజనపల్లె సార్లంకలో జరిగిన ఘోర అగ్ని ప్రమాదానికి బూడిద తప్ప ఏమీ మిగల్లేదు. మండల కేంద్రం రౌతులపూడికి 20 కిలోమీటర్ల దూరంలో రాఘవపట్నం పంచాయతీలో సార్లంక ఉంది. కాకినాడ అనకాపల్లి జిల్లా సరిహద్దులో ఉండటంతో రెండు జిల్లాల గిరిజనులు ఈ ప్రమాదంలో గూడు లేని వారు అయ్యారు. ఇక సంక్రాంతికి సరుకులు కొనుక్కేందుకు మహిళలు పిల్లల్ని వదిలేసి గ్రామస్తులంతా రౌతులపూడి సంత, తునిలోని మార్కెట్లకు వెళ్లారు. కొందరు చేలల్లో పనులు చేసుకుంటున్నారు. సాయంత్రం అకస్మాత్తుగా నిప్పురేగి తండా అంతా మంటల్లో చిక్కుకుంది. ఇళ్లలో ఉన్న వారంతా భయంతో పరుగులు తీశారు. ఒక ఇంటిలో మొదలైన మంటలు అందరి పూరిళ్లకు వ్యాపించాయి. షార్ట్ సర్క్యూట్తో ప్రమాదం జరిగినట్టు తెలుస్తోంది. ఇళ్లలోని గ్యాస్ సిలిండర్లు లీకై మంటలు పెద్దవి అయ్యాయి. తుని నుంచి ఫైర్ ఇంజన్ వచ్చేసరికి ఊరు బూడిదైంది. ప్రాణ నష్టం జరగకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. ఆస్తి నష్టం వరకే అరకోటికి పైగా ఉంటుందని ప్రాథమిక అంచనా. ఇక ఈ ప్రమాదంపై పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ నానాజీ అందిస్తారు.
Thank you. ఇక్కడ చూసుకుంటే కనుక కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి సార్లంక గ్రామం మొత్తం అంతా కూడా అగ్నికి ఆహుతయిందని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా విషాదమైన ఘటన.
కనీసం కొన్ని గ్రామంలో కొన్ని ఊళ్ళున్నా కొన్ని ఇళ్ళున్నా సరే కానీ వాళ్ళ ఇంటికి వెళ్ళి తలదాచుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే అందరి బ్రతుకులు కూడా రోడ్డు మీదకి వచ్చేసాయి. అందులోనూ రాత్రి చీకటి కావడంతో అదొక అటవీ ప్రాంతం. అటవీ ప్రాంతంలో ఎక్కడికి వెళ్ళాలా అనేది చాలా హృదయ విదారకమైన సంఘటన చోటు చేసుకుంది. అయితే అప్పటికప్పుడు హుటాహుటిన ఎమ్మెల్యే ఆ వరుపుల సత్యప్రభ మాత్రం రాత్రి 1 గంట 2 గంటల వరకు కూడా అక్కడే ఉన్నారు. అయితే దీనికి సంబంధించి ఆర్డీఓ రమణి దగ్గరుండి ఏర్పాట్లన్నీ కూడా చేశారని మనం చెప్పుకోవచ్చు. ఏదైతే విషయం ఉన్నదో ఇది వీళ్ళందరూ కూడా ఇప్పుడు పండక్కి బట్టలు అవి కొనుక్కోవడానికి, సామాన్లు కొనుక్కోవడానికి దాని మీద తుని వెళ్ళారు. అయితే ఊర్లో ఉన్న మా పురుషులు కూడా చాలా వరకు కూడా ఈ ప్రయాణాల్లో ఉండడంతో ఇక్కడ మంటలు అదుపు చేసే పరిస్థితి కూడా లేకుండా పోయింది. దీంతో మొత్తం అంటే దగ్గర దగ్గరికే ఒక పూరు గుడిసెల్లా ఉంటాయి. దగ్గర దగ్గర ఒకటి దానికి ఒకటి ఆనుకుని, ఒకదానికి ఒకటి ఆనుకుని ఉంటాయి. అంటే మూడు కనీసం మూడు గృహాలు తప్ప మొత్తం అన్నీ కూడా అన్ని పాకల్లాగే ఉంటాయి. దీంతో అక్కడ ఉన్న అన్ని కూడా ఒకదానికి వెంట ఒకటి అలాగే కాలిపోయింది. ఎవరి ఫైర్ ఇంజిన్లు దాదాపు అంటే తుని నుంచి రావాల్సి వచ్చింది. తుని నుంచి అంటే గిరిజ మీదుగా రావడానికి దాదాపు 50 కిలోమీటర్లు ఉంటుంది. అయితే ఇది వచ్చే లోపల అంటే ఫైర్ ఇంజిన్లు వచ్చే లోపల మొత్తం అంతా కూడా ఊరంతా కూడా కాలి బూడిదైందని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే అక్కడ పరిస్థితి చూసుకుంటే కనుక చాలా విషాదమైన ఘటన అని చెప్పుకోవచ్చు. దీని గురించి దీనికి అంటే బట్టలు కానీ వస్తువులు కానీ ఆల్రెడీ ఇప్పటికే చాలా మంది అంటే కొంతమంది ఎన్జిఓస్ కానీ వీళ్ళు కానీ ముందుకు వస్తున్నారు. అయితే అధికారులు కూడా ఈ రోజు అంటే రాత్రి కొద్దిగా అమౌంట్ ఇవ్వాలి, ప్రతి ఒక్కరి చేతికి అమౌంట్ ఇవ్వాలని చెప్పేసి చూశారు. అయితే ఒక ఎవరికి కూడా ఇల్లు లేకపోవడంతో కనీసం బట్టలు కానీ ఏవి కూడా లేకపోవడంతో బహుశా ఈ రోజు ఎక్స్గ్రేషియా వాళ్ళకి ఇచ్చే అవకాశం ఉన్నది. అయితే అధికారులు కానీ నాయకులు కానీ ఈ రోజు కూడా పరిశీలించి వాళ్ళందరికీ కూడా సహాయ సహకార్యాలు కూడా చేపట్టే అవకాశం ఉన్నది.
ఇక అధికారులు ఎవరైనా గృహ నిర్మాణాల గురించి హామీ ఇచ్చారా? సుమారు 46 ఇళ్లు పూరిళ్లు దగ్ధమయ్యాయి.
అయితే దీనికి సంబంధించి ఒక నివేదిక తెప్పించుకుని, ఎందుకంటే రాత్రి చీకట్లో అక్కడికి లోపలికి వెళ్ళి నడిచి వెళ్ళే పరిస్థితి లేకుండా పోయింది. ఎందుకంటే ఆ వేడి దాటికి ఎవరు కూడా అధికారులు కూడా లోపలికి అంటే గృహాలు పరిశీలించడం కానీ ఇది కానీ చేయలేకపోయారు. అదైతే ఊరు బయట ఎక్కడైతే కాలిపోయో తన పక్కన ఉండి వాళ్ళందరికీ కూడా ఆహారాన్ని అంతా కూడా సప్లై చేశారు. అందులోనూ ఆ గ్రామం అంతా కూడా శివారు ప్రాంతం. ఈ తండా ఒక తండాలా ఉంటది. ఆ తండాలో అంటే ఈ గిరిజనులు అందరూ ఉండే ఒక తండాలా ఉంటది. దానికి సంబంధించి ఎవరు కూడా సాహసం చేసి అంత దూరం రాత్రుల్లో ప్రయాణం చేయరు. అయితే అధికారులందరూ కూడా చాలా వరకు కూడా వాళ్ళంతా అక్కడే ఉండి ఈ ఏర్పాట్లన్నీ కూడా చూసుకున్నారు. ఈ రోజు ఉదయం మొత్తం అన్ని కూడా ఒక పరిశీలనకు వచ్చిన తర్వాత అధికారులు నాయకులు అంతా కూడా ఒక అంచనా వేసిన తర్వాత హామీ ఇచ్చే అవకాశం ఉన్నది. తద్వారా వెంటనే కూడా ఒక ఎన్జిఓలు కానీ స్థానికులు కానీ సహాయం చేసి వాళ్ళకి అంటే ఇల్లులు త్వరగానే నిర్మించే అవకాశం ఉన్నది.
Yes, thank you Nanaji.
కాకినాడ జిల్లా రౌతులపూడి మండలం సార్లంక గ్రామంలో షార్ట్ సర్క్యూట్ కారణంగా సుమారు 46 ఇళ్లు మంటల్లో పూర్తిగా దగ్ధం అయ్యాయి. స్థానికుల సమాచారం మేరకు సిబ్బంది మంటలని అదుపులోకి తీసుకువచ్చారు. mla varupula satyaprabha విషయం తెలిసిన వెంటనే ఘటనా స్థలానికి చేరుకుని గిరిజనులకు తాత్కాలికంగా సౌకర్యాలను ఏర్పాటు చేశారు. రగ్గులు, దుప్పట్లు, భోజనం అందజేశామని చెప్పారు. అధికారులతో చర్చించి గృహాల నిర్మాణానికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఎమ్మెల్యేతో కలిసి ఆర్డీఓ రమణి కాలిన గృహాలను పరిశీలించి తక్షణ చర్యలు చేపడతామని తెలిపారు.
ఈరోజు రౌతులపూడి మండలం సార్లంకలో జరిగిన అగ్ని ప్రమాదాన్ని ఎమ్మెల్యే గారితో కలిసి అంతా పరిశీలించడం జరిగింది. ఇప్పుడు వరకు ప్రిలిమినరీగా ఒక 46 ఇళ్ల వరకు ఇక్కడ డ్యామేజ్ అయినట్లుగా గుర్తించడం జరిగింది. ఇంకా డీటెయిల్డ్గా ఎంక్వైరీ చేసి వీళ్ళకి అన్ని రకాలుగా ప్రభుత్వం సపోర్ట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ షెల్టర్ కూడా ఏర్పాటు చేసి ఇక్కడంతా సెటిల్ అయ్యే వరకు అక్కడ వాళ్ళని ఉంచడానికి రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. సో రేపు గవర్నమెంట్ తరపు నుంచి కొంత మానిటరీ సహాయం కూడా చేయడం జరుగుతుంది. అన్ని రకాలుగా గవర్నమెంట్ సపోర్ట్.
రౌతులపూడి మండలంలో సార్లంక గ్రామంలో ఈ అగ్ని ప్రమాదం అన్నది సంభవించడం జరిగింది. ఇది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఇది చాలా చిన్న గ్రామం అయినప్పటికీ పెద్ద సంఘటన జరిగింది ఈరోజు. ఎంత ఇక్కడ ఉన్న గిరిజనులు అమాయక ప్రజలు, వారి కల్మషం లేకుండా అందరూ కలిసి ఇక్కడ చిన్న గ్రామం ఉన్నప్పుడు ఈరోజు అనుకోని విధంగా ఈ ఎలక్ట్రిసిటీ సంబంధించి షార్ట్ సర్క్యూట్ వలన ఒక పూరిపావకి సంబంధించిన అగ్ని ప్రమాదం, దాన్ని పట్టుకుని ఇక్కడ ఉన్న గ్రామం అంతా కూడా దాదాపు గ్రామంలో ఉన్న అన్ని గృహాలు కూడా అగ్ని ప్రమాదం అనేది జరిగింది. వారందరూ కూడా అదృష్టవశాత్తు ఎక్కడ ప్రాణ నష్టం జరగలేదు. వారందరూ ఈ పండగకి సంబంధించి పాపం వారు సంతలకు వెళ్ళి ఎవ్వరూ కూడా ఇళ్ళ దగ్గర లేకపోవడం వల్ల ప్రాణ నష్టం జరగలేదు. కానీ ఆస్తి నష్టం అన్నది చాలా ఎక్కువగా ఇది జరిగింది. వారు కూడా ఎక్కడ అవకాశం ఇవ్వలేదు. ఉన్న 2-3 ఇళ్లలో ఉన్న వారు కూడా ఏమన్నా తీసుకుని బయటకు తెచ్చుకోవడానికి కూడా అవకాశం లేకుండా ఈ అగ్ని ప్రమాదం అన్నది సంభవించడం జరిగింది. ఇప్పటికే మేము కలెక్టర్ గారితో ఆర్డీఓ గారు రావడం జరిగింది. కలెక్టర్ గారితో నేను మాట్లాడించాను. ప్రభుత్వం తరపు నుంచి అన్ని విధాలుగా సహాయం అన్నది వారికి అందించడానికి నేను కృషి చేస్తాను. వారందరికీ కూడా ఇప్పటికే వారికి ఈ ఆహారం, భోజన సదుపాయం, అకామిడేషన్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. కాకపోతే వారికి ఇప్పుడు జరిగిన సంఘటన ఇంకా వారు భయభ్రాంతులతో ఇంకా దిగ్భ్రాంతిగా ఉండి వారు కొంచెం ఏం జరిగిందో అన్నది కూడా పూర్తిగా వారు ఊహించుకోలేని స్థితిలో వాళ్ళు ఉండి ఇక్కడి నుంచి వెళ్ళడానికి కూడా వారు వాళ్ళకి జరిగిందంతా చూసుకుంటూ బాధతో ఇక్కడి నుంచి వెళ్ళడానికి కూడా ఇష్టపడలేదు.
Please subscribe to YK TV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.